హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, అక్టోబర్ రెండో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవన్నీ మూసివేత ప్రభుత్వం కీలక నిర్ణయం ఇప్పుడే ప్రకటన అయితే చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎప్పుడూ లేని విధంగా ఈసారి దసరా అదేవిధంగా గాంధీ జయంతి కూడా ఒకే రోజు రావడం జరిగింది. అక్టోబర్ రెండో తారీఖునే దసరా ప్లస్ గాంధీ జయంతి రెండు అయితే వచ్చాయి. అంటే గాంధీ జయంతి రావడమే ఉందండి, అది ఎప్పుడు అక్టోబర్ రెండే కాబట్టి అది రావడం అంటే ఏముండదు. కాకపోతే అదే రోజున ఈ సంవత్సరం దసరా రావడం జరిగింది. సో ఇప్పుడు చాలా మందికి డైలమా ఉంది. అదే రోజు దసరా పండుగ రోజు చాలామంది నాన్ వెజిటేరియన్తో పండగ అయితే చేసుకుంటారు. ఖచ్చితంగా మాంసం అయితే కనుక చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అది ఒక వేడుక. సో అయితే అదే రోజు గాంధీ జయంతి రావడంతో ఈసారి మరి మాంసం దుకాణాలు ఉంటాయా? ఎందుకంటే అక్టోబర్ రెండున గాంధీ జయంతి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్ వెజ్ అయితే కనుక అమ్మే అవకాశం లేదు, మాంసం దుకాణాలన్నీ కూడా మూసివేస్తారు. మరి ఈసారి ఉంటుందా ఉండదా, దేనికి ప్రిఫరెన్స్ ఇస్తారని చెప్పేసి చాలామంది డైలమాలో అయితే ఉన్నారు. దీనిపై ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. అక్టోబర్ రెండో తారీఖున ఖచ్చితంగా మాంసం దుకాణాలన్నీ మూసేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. నగర ప్రజలకు, నాన్ వెజ్ ప్రియులకు Greater Hyderabad Municipal Corporation G H M C shock ఇచ్చింది. అక్టోబర్ రెండో తారీఖున దసరా పండుగ కాగా ఆ రోజే గాంధీ జయంతి కూడా కావడంతో జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి మాంసం దుకాణాలన్నీ కూడా మూసివేయాలంటూ ఆదేశాలు జారీ చేసింది. జీహెచ్ఎంసీ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదులోని విభాగం ఐదు వందల ముప్పై మూడు బితో పాటు ఈ నెల ఇరవై నాలుగు జరిగిన స్టాండింగ్ కమిటీ సమావేశంలో ఆమోదించిన నూట డెబ్బై రెండవ తీర్మానం ఆధారంగా ఈ ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపింది. ఇందుకు అధికారులు సహకరించాలని, మాంసం దుకాణాలు తెరవకుండా పర్యవేక్షణ చేపట్టి గాంధీజీ పవిత్రతను కాపాడాలని సూచించింది. దీంతో పండుగ రోజున ఇదేంటంటూ కొనుగోలుదారు కొనుగోలుదారులందరూ కూడా వాపోతున్నారు. గాంధీ జయంతి రోజే పండుగ రావడంతో మాంసం దుకాణాలు మూసివేయడంపై అసహనం వ్యక్తం చేస్తున్నారు. అంటే అది ఎప్పటి నుంచి వస్తున్న దసరా రోజు సాంప్రదాయ పండుగ, అది మనకి ఎన్నో తరాల నుంచి వస్తుంది కాబట్టి ఆ రోజు అందరికీ అలవాటు మాంసం తినడము, పండగ అయితే చేసుకోవడము. సో ఈసారి రావడంతో ఖచ్చితంగా ఈ దుకాణాలు అయితే మూసివేయాలంటున్నారు. దీనిపై అయితే చాలామంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. మూసివేయడం కరెక్టా లేకపోతే తెరవాలా అనేది మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.